ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో క్రీస్తునందు ప్రియ సోదరి సోదరులారా, మీకందరికీ నా వందనాలు. నా ఛానల్ మీరు ఎంతో చక్కగా ఆదరిస్తున్నందుకు మీకు కృతజ్ఞతలండి. ఈ వీడియోలో క్రీస్తు పూర్వం ఐదు వందల నలభై నుంచి ఆరు వందల సంవత్సరాల మధ్యలో జీవించిన ఒక రాజు, ఆయన పేరు దార్యావేషు. ఆయన యేసుక్రీస్తు గురించి, అంటే యేసుక్రీస్తు భూమి పుట్టమునుపు ఆయన గురించి, యేసుక్రీస్తు భూమి పుట్టమునుపు ఆయన ఆత్మస్వరూపిగా ఉండేవాడు. సర్వలోకానికి ఆయన దేవుడుగా, సర్వ ప్రపంచాల చేత పూజింపబడుతున్నవాడుగా ఉండేవాడు. ఆయన పేరు అప్పుడు భూమి పుట్ట యేసుక్రీస్తు భూమి పుట్టకమునుపు ఆయన పేరు యెహోవా అని, యెహోవా వాక్ అని పిలువబడేది అన్నమాట. అటువంటి ఆ దేవుని గురించి, అంటే యేసుక్రీస్తుని గురించి అని అనుకోవాలి. అంటే యేసు పుట్టమునుపు ఆయన పేరేమో యెహోవా, యెహోవా, అంతకుముందు ఆయన ఉన్నవాడు. యేసు ప్రభు అనే ఆయన అంతకుముందే ఉన్నాడు. ఆయన భూమి మీద పుట్టాడు మన కోసం. పుట్టినందున ఆయన పేరు యేసుక్రీస్తు అని పిలువబడ్డమాట. అయితే యేసుక్రీస్తు పుట్టక మునుపు దాదాపు ఐదు వందల నలభై నుంచి ఆరు వందల సంవత్సరాల మునుపు ఉన్న ఈ దార్యావేషు ఏం మాట్లాడాడు, ఇది ఆ విషయాలు మనం ఈ వీడియోలో చెప్ప తెలుసుకోబోతున్నాం. దానివల్ల మనకేం మేలు అంటే, ఈ ప్రస్తుతం మనం పూజిస్తున్న యేసుక్రీస్తు ఆయన ఒకప్పుడు ఉన్నాడు, ఇప్పుడు ఇప్పుడు ఉండడం కాదు, ఒకప్పుడు ఉన్నాడు. ఆయన స్థాయి స్థానం ఏందో ఈ దానియేలు అనే ఆయన తెలుసుకున్నాడు అనమాట. ఒకప్పుడు మనం ప్రస్తుతం ఏమో యేసుక్రీస్తుని పిలుస్తున్న వ్యక్తిని మనం మొక్కి పూజిస్తున్నాం. ఆయన ఈ దానియేలు అనే వ్యక్తి ఏమో మనము పూజించిన దేవుణ్ణి ఈ దానియేలు కూడా మొక్కి పూజించాడు. కానీ అప్పుడు ఆయన పేరు యెహోవా, యెహోవా వాక్ అని ఉండేదన్నమాట. అయితే ఈ దానియేలు దేవుణ్ణి ఈ దార్యావేషు ఏమని పొగిడాడు, ఏమన్నాడు అనే విషయాలే మనము ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. ఈ దార్యావేషు ఆయన ఒక గొప్ప రాజ్యానికి చక్రవర్తి అని అన్నమాట. చక్రవర్తి అంటే అనేక దేశాలు ఈయన ఆధీనంలో ఉండేవి. అనేక దేశాలు ఈ దార్యావేషు యొక్క ఆధీనంలో ఉన్నాయి. అతను ఒక చక్రవర్తి అంటే రాజులకు రాజు అనమాట. ఇతని కింద చాలా మంది రాజులు ఉండేవారు, రాజులకు రాజు. అటువంటి రాజులకు రాజు అయిన అతను, ఆ వ్యక్తి యేసు ప్రభువును గురించి, అంటే యేసు ప్రభు కాదు అప్పుడు ఆయన పేరు యెహోవా లేకుంటే యెహోవా అని ఆయన గురించి ఏం పలికాడు? అది ఆశ్చర్యమైన మాటలు. అటువంటి మాటలు ఈ దినంలో మనం వినడం, తెలుసుకోవడం చాలా ముఖ్యము. ఈ దార్యావేషు అనే రాజు ఆసియా ఖండం చెందినవాడు. ఏ ఆసియా ఖండం? ప్రస్తుతం మనం ఉంటున్న ఆసియా ఖండం. ప్రస్తుతం మన ఈ ఆసియా ఖండంలో నలభై మూడు దేశాలు ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి? నలభై మూడు దేశాలు ఉన్నాయన్నమాట. నలభై మూడు దేశాల్లో ఈ దార్యావేషు ఉన్న దేశం అంటే బబులోను దేశము ఒకటి ఉండేదన్నమాట. అంటే ప్రస్తుతం నలభై మూడు దేశాలు ఒక అన్ని లేవు. అయితే ఈ దార్యావేషు అనే వ్యక్తి ఎటువంటి వాడు అంటే అందరి దేవుని మొక్కువాడు, ఆయన రాజ్యంలో అన్ని రకాల రాజ్యాలు, అన్ని రకాల ప్రభుత్వాలు ఉన్నాయి. అందరినీ గౌరవించేవాడు, ఎవరికి ఏ ఆటంకం కలగజేయలేదు. ఎవరు ఏమైనా ఏ దేవునైనా మొక్కవచ్చును. అటువంటి మహాజ్ఞాని మాల ఇతను దార్యావేషు అంటే మామూలు కాదు, జ్ఞానవంతుడు, గొప్ప రాజు కదా, చక్రవర్తి, అన్ని తెలిసిన వాడు అన్నమాట. అటువంటి ఈయన రాజ్యంలో దానియేలు అనే ఒక వ్యక్తి ఉన్నాడు. అతడు ఇతని రాజ్యంలో ప్రధానమంత్రిగా ఉన్నాడు అనమాట. దానియేలు అంటే ఎవరంటే ఇజ్రాయెల్ దేశానికి చెందినవాడు. దానియేలు ఎవరంటే ఇజ్రాయెల్ దేశానికి చెందినవాడు. ఈ ఇజ్రాయెల్ దేశానికి చెందిన ఈ దానియేలు ఈ ఈల రాజ్యంలో ప్రధానమంత్రిగా ఉన్నాడు. ఇతను ఈ దానియేలు ఎవరు? ఒక్క దేవుని మొక్కువాడు. ఒక్క దేవుడు అంటే భూమిని ముట్టించిన దేవుణ్ణి, ఆకాశాన్ని ముట్టించిన దేవుణ్ణి, మనుషులు ముట్టించిన దేవుడైన యేసు ప్రభు. అప్పుడు యేసు ప్రభు కాదు, ఇప్పుడు యేసు ప్రభును ఈయన మొక్కువాడు. ఇటువంటి స్థితిలో ఉన్న ఇత ఇతనేమో అందరు దేవుని మొక్కుతాడు, అందరు దేవుని అనుకుంటాడు, ఎవరైనా పర్లేదు అనుకుంటాడు. ఈ దానియేలు మాత్రం అటువంటి వాడు కాదు. దేవుడు ఒక్కడే, ఆ ఒక్క దేవుణ్ణి మనం మొక్కాలి, పూజించాలి. ఆయన మొక్కి పూజిస్తే మరణం తర్వాత ఈ పరలోకానికి చేరుతాం. ఎక్కడికి వెళ్తాం? మరణం తర్వాత ఈ పరలోకానికి మనం చేరుతాము. ఇది ఈయన ఉద్దేశం అన్నమాట. అంత మంచి ఉద్దేశం గలవాడు ఈ దానియేలు. మరి దార్యావేషు ఉద్దేశం ఏంటిది? అదేం లేదు. ఎందుకు చనిపోతామో తెలియదు, ఎందుకు పుడుతున్నామో తెలియదు, అటువంటి వాడు అనమాట. ఇతనికి ఇతని మధ్య చాలా తేడా ఉంది. కానీ ఈ తేడా ఉన్నప్పటికీ ఈయన ఈ దానియేలు యొక్క దేవుని గురించి తెలుసుకున్నాడు, దానియేలు గురించి తెలుసుకున్నాడు. తెలుసుకుని ఒక అద్భుతమైన మాట పలికాడు అన్నమాట. అంటే సందర్భం ఏంటంటే, ఈ దానియేలు అనే వ్యక్తి ఈల రాజ్యంలో ప్రధానమంత్రిగా ఉంటూ చక్కగా లెక్కలు చూస్తూ ఉండేవాడు. దేశంకు నష్టం రాకుండా ఉండడానికి నీతి న్యాయంగా బ్రతుకుతూ తోటి వారిని కూడా నీతి న్యాయంగా బ్రతకమని చెప్పేవాడు. అయితే ఇతని తోటి వారు, దానియేలు తోటి వారనగా సహా ఉద్యోగులు అనుకోవాలి, లేకుంటే ఇతనితో పాటు ఇంకో కొందరు ప్రధానమంత్రిగా ఉండేవారు వాళ్ళు అనుకోవాలన్నమాట. వాళ్లకు ఇతడు అంటే నచ్చలేదు. ఎందుకంటే ఇతడు అన్యాయం చేయనీయడు, అక్రమం చేయనీయడు, ఆడు చేయడు, మనల్ని చేయనీయడు, కనుక వీడిని చంపాలి అనుకున్నారన్నమాట. చంపాలనుకొని ఈ దార్యావేషు అనే రాజు దగ్గరికి వెళ్ళి ఒక చట్టం తీసుకొచ్చారు. రాజా, ముప్పై రో ముప్పై రోజుల వరకు నువ్వు నిన్ను తప్ప ఇంకే దేవుని మొక్కకూడదు. ఈ దానియేలు ఎవరంటే ఎటువంటి స్థితిలోనైనా ఒక దేవుణ్ణి మొక్కుతాడు, ఎటువంటి శాసనం వచ్చినా అనుదినము మొక్కుతాడు అన్నమాట. ఇక రేపు అనే దానికి ఛాన్స్ ఇయ్యడు, రేపు కాదు ఒక నెల రోజులు అనుకున్నాడు. ఈ దా దానియేలు ఎటువంటి వాడు? ప్రధానమంత్రి, మంచి పొజిషన్లో ఉన్నాడు. ఇతడు తినడం తప్ప ఇంకే పని చేయాల్సిన అవసరం లేదు, అతని బట్టలు అతను ఉతుక్కోవాల్సిన అవసరం లేదు, రేపు ఏం తినాలి అనేది లేదు, ఇప్పుడు ఏం తినాలి అనేది, ఎప్పుడు ఏదంటే అప్పుడు వాళ్ళు చేసి పెట్టే మనుషులు ఉంటారు. అంత గొప్ప హోదా పొజిషన్ కలిగిన వ్యక్తి. అతనికి ఏ బాధ లేదు, ఏ చింత లేదు, ఉన్నతమైన స్థానంలో ఉన్నాడు. అతని కింద అధికారులు ఉన్నారు, దానియేలు కింద ఏదంటే అది చేస్తారు. అంత మంచి వ్యక్తికి చావు శాసనం ఎదురు వచ్చేసింది. ఏమనంటే ముప్పై రోజుల వరకు ఏ దేవుణ్ణి మొక్కకూడదు, ఒకటే శాసనం, ఏమి లేదు.
ముప్పై రోజుల వరకు ఇంకా ఏ దేవుని కూడా మొక్కకూడదు, రాజును మొక్కాలి. ఏదైనా అవసరం ఉంటే రాజు దగ్గర వచ్చి మొక్కుకోవాలి, రాజు ద్వారా పొందుకోవాలి. అది శాసనం. ఆ శాసనం ఈ రాజు సంతకం చేసి చాటింపు చేయించాడు. ఈ దానియేలుకు తెలిసింది, ఇక్కడ నుంచి నేను ఏ దేవుని మొక్కకూడదు ముప్పై రోజుల వరకు. కానీ ఇతను మాత్రం అనుదినం మూడు సార్లు ప్రార్థన చేశాడు తన దేవుడికి. అనుదినము మూడు సార్లు మూడు సార్లు ప్రార్థన చేసే లోపలికి వెళ్ళి చేసుకోడు అతను. అతని ప్రార్థన బహిరంగంగా ఉంటుంది అన్నమాట. అతను చేసే ప్రార్థన ఏదైతే ఉంటుందో అది బహిరంగ ప్రార్థన, అంటే ఇతరులు కనబడవాలని చేసే ప్రార్థన కాదు. ఆ దినాల్లో సొలొమోన్ అనే రాజు ఒక మందిరం కట్టించాడు యెరూషలేంలో. ఆ యెరూషలేం మందిరం తట్టు ఎవరైనా సరే ఆ తిరిగి ప్రార్థన చేయాలని ఒక నియమం ఉందన్నమాట. ఆ యెరూషలేం మందిరం తట్టు తిరిగి ప్రార్థన చేయాలి, కనబడేటట్టు చేస్తాడా కనబడకుండా చేస్తాడా అది నియమం కాదు, కానీ ప్రార్థన చేయాలి. ఈ దానియేలు ఆ దేశక్షేమం కోసం, అంటే వాళ్ళ దేశక్షేమం కోసం ఖచ్చితంగా ప్రార్థన చేయవాడు. మనం కూడా క్రైస్తవులమైన మనం మన దేశక్షేమం కోసం, మన తోటి వారి కోసం అనుదినము ఖచ్చితంగా ప్రార్థన చేయాల్సి ఉంది. మన ప్రజలు ఇంకా నమ్మలేదు దేవుణ్ణి. స్వర్గం అంటే ఏందో తెలియదు, నరకం అంటే ఏందో తెలియదు, ఎందుకు పుడుతున్నామో తెలియదు, ఎందుకు చస్తున్నామో తెలియదు. అటువంటి స్థితిలో ఉన్న మన దేశ ప్రజల కోసం, మన బంధువుల కోసం, రక్త సంబంధికు ఖచ్చితంగా ప్రార్థన చేయాలి. కానీ చాలామంది ప్రార్థన అంటే నిర్లక్ష్యం చేస్తున్నారు, అది తప్పు. ఈ దానియేలును చూసి మనం నేర్చుకోవచ్చు. ఈ దానియేలు ఎవరంటే ఈ పరలోకం కోసం కనిపెట్టువాడు. ఈ పరలోకం ఎటువంటిదంటే చాలా సుందరమైన రాజ్యం. అక్కడ ఆకలి ఉండదు, దప్పిక ఉండదు, ఎటువంటి బాధ ఉండదు. సుందరమైన మంచి రాజ్యం. కావాలంత తినొచ్చు, కావాలంత తాగొచ్చు, ఏదైనా అక్కడ దొరుకుతుంది ఆ పరలోకంలో. ఆ పరలోకంలో ఏదైనా సరే దొరుకుతుంది. అంత మంచి రాజ్యం కోసం ఈ దానియేలు కనిపెట్టేవాడు. అంత మంచి రాజ్యం కలిగిన దేవుణ్ణి మొక్కువాడు. ఈ యేసుక్రీస్తుకి పరలోకం సొంతం, వేరే వారికి కాదు. యేసుప్రభు భూమి మీద ఉన్నప్పుడు అన్నాడు, నాకు ఈ లోక సంబంధ ఈ లోకంలో దేవుళ్ళందరికీ సంబంధమే లేదు, ఎటువంటి సంబంధం కూడా లేదు. ఈ లోకాధికారి వస్తున్న వాడికి నాకు సంబంధం ఏమి కూడా లేదని భూమి మీద ఉన్నప్పుడు యేసుప్రభు చెప్పాడు. అంటే వేరే దేవుళ్ళకు యేసుప్రభుకి ఎటువంటి సంబంధము లేదు, ఆయన ఒక్కడే దేవుడు. అందుకే ఆయన అన్నాడు, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారా తప్ప ఎవరు తండ్రి యొద్దకు అంటే పరలోకానికి చేరుడు. అంటే ఆయన ద్వారా మాత్రమే చేరుడు. ఎందుకు చెప్తాడంటే ఇది ఒక్క రాజ్యం ఆయన ఒక్కటే సొంతం. ఇప్పుడు నాకంటూ ఆస్తిపాస్తులు ఉన్నాయి, మా తండ్రి నాకు ఇచ్చినాయి, మా బంధువులకు ఉన్నాయి, వాళ్ళకు ఉన్నాయి, కానీ ఎవరి ఆస్తి వారికి. అట్లనే పరలోకం అనేది యేసుక్రీస్తుకు దేవుడు ఇచ్చిన రాజ్యం. ఆ రాజ్యానికి మనం వెళ్ళాలి అంటే యేసు ప్రభువును మొక్కాలి, అదే శాసనం. యేసు ప్రభు అని నోటి తప్పుకొని దేవుడు మృతులను లేపిన నమ్మిన యెడల నువ్వు నేను ఈ పరలోక రాజ్యానికి వెళ్తాం, లేకపోతే వెళ్ళలేము. క్రైస్తవుల కుటుంబాలు పుట్టామనుకోండి, అమ్మ నాన్న నమ్ముకున్నారు, వాళ్ళకు పుట్టారు పిల్లలు, వాళ్ళు పెరిగి పెద్ద అయ్యారు, చనిపోయారు అనుకో, వాళ్ళు పొరపాటున కూడా పరలోకం వెళ్ళారు. వాళ్ళు కూడా యేసు ప్రభును సొంత రక్షకుని అంగీకరించాలి.
సొంత రక్షకునిగా అంగీకరిస్తేనే తప్ప పరలోకానికి వెళ్ళలేరు. అంటే యేసు ప్రభువును తమ సొంత దేవునిగా అంగీకరించాలన్నమాట. ఈయన మాత్రమే దేవుడు, ఈయన తప్ప ఇంకో దేవుడు లేడు అనే నిర్ణయంలోనికి రావాలన్నమాట. యేసు ప్రభు మాత్రమే దేవుడు, యేసు ప్రభు తప్ప ఇంకొక దేవుడు లేడు అనే నిర్ణయానికి వస్తేనే ఈ రాజ్యానికి వెళ్ళడానికి, పరలోక రాజ్యానికి వెళ్ళడానికి శక్తి బలం పొందుకుంటాం. లేకపోతే బలం లేదు, శక్తి లేదు, పొరపాటున కూడా ఈ పరలోకానికి అడుగు కూడా పెట్టలేము అనమాట. ఎవరు రాని అవసరం లేదు పరలోకానికి. ఏ నువ్వు వద్దు బాబు, నువ్వు వెళ్ళిపోవని చెప్పాల్సిన నువ్వే వెళ్ళలేవు. ఎందుకు? అంత మంచి రాజ్యం అది. అంత మంచి రాజ్యంలో సిద్ధపడ్డ వాళ్ళే వెళ్తారన్నమాట. సరే, ఈ దానియేలు ఆ రాజ్యం కోసం కనిపెట్టువాడు అని బైబిల్ చెప్తుంది అన్నమాట. పరలోక రాజ్యం కోసం కనిపెట్టువాడు. ఇతని లెక్క శాసనం ప్రకారం ముప్పై రోజుల నన్ను మొక్క, ఏ దేవుని మొక్కకూడదు అంటే అబ్బో రాజు ఇచ్చిందిగా శాసనం, చచ్చిపోతానేమో అని భయపడి మొక్కకపోతే ఇది పాపం కింద లెక్క చేయబడుతుంది. దేవుని ఆదేశాన్ని మనం తృణీకరిస్తే అది పాపంగా తుని ఆ పాపమే మనల్ని నరకానికి తీసుకెళ్తుంది తప్ప మనం చేసే చెడ్డ పనులు కాదు. చెడ్డ పనులు కూడా తీసుకెళ్తాయి, కానీ చెడ్డ పనులు మించిన చెడ్డ పని ఏంటంటే దేవుణ్ణి మొక్కకపోవడం, ఒక్క దేవుని తెలుసుకోకపోవడమే ఘోరమైన పాపము. ఈ రాజు శాసనం ఇచ్చాడు, రాజు ఏదంటే అది వస్తుంది, ఏమంటే అది అవుతుంది, అది మనకు తెలిసిందే. కానీ ఈ రాజ్యం ఈ రాజు ఇవ్వలేడు. ఇగో ఓ దేవుడా, నా శాసనంను పాటించును కనుక ఈ దానియేలు అనే వ్యక్తికి ఖచ్చితంగా నువ్వు పరలోకం ఇయ్యాలంటే ఈ దేవుడు ఆయన చెప్తే వినేవాడు కాదు. ఆ దేవుడు చెప్తే ఈ రాజు వినాలి. అంతేగాని ఈ భూమి మీద మనుషులందరూ ధర్నా చేసి ఇది చేసి అది చేసి మాకు పరలోకం ఇయ్యాలి, మా వాడికి పరలోకం అంటే ఎవరి పప్పులు ఉడకవు అక్కడ. ఆయన పప్పులే భూమి ఉడకాలి, ఆయన పప్పు భూమి ఉడికితేనే మన బతుకు బాగుపడుతుంది. కానీ మన పప్పులు ఉడకాలంటే మాత్రం పనికిరాదు. సరే, ఈ దానియేలు ఒక్క దేవుని మొక్కువాడు, అనుదినము మొక్కువాడు కనుక శాసనం వచ్చినా సరే ఆ శాసనం ప్రకారం తాను చావాల్సి వచ్చినా సరే అని చెప్పి వెళ్ళి అంట అతనికి ఒక మేడ మీద ఒక ఇల్లు ఉండిందంట. మేడ మీద ఒక గది ఉంది. ఆ గది తలుపులు తెరిచి అందరు కనబడేలా అని అనుదినం ప్రార్థించే అలవాటు ఆయనకు అనమాట. కనుక ఆయన శత్రువులు చూస్తూ ఉన్నారు, వీడు దొరుకుతాడు మనకి ఎట్లయినా. వాడు అనుదినం మేడ మీదకి ఎక్కుతాడు, కిటికీలు తెరిచి యెరూషలేము వైపు చూస్తూ ప్రార్థన చేస్తాడు. కనుక మనం సాక్షులతో సహా ఈయన పట్టుకెళ్ళి జైల్లో వేయచ్చు, చంపేసి తర్వాత మన బ్రతుకు హాయిగా ఎంజాయ్గా అన్యాయ సొమ్ముతో బ్రతుకుతాం అనుకున్నాడు వాళ్ళు. అయితే ఈ దార్యావేషు ఆజ్ఞయ్యగా దానియేలును తీసుకొచ్చి సింహాల బోన్లో వేశారు. దాదాపు సాయంత్రం అనుకుంటా ఎనిమిది తొమ్మిది అలా ప్రాసెస్ అయిపోయేసరికి ఆ రోజు ఎనిమిది తొమ్మిది అయి ఉంటుంది. రాత్రిపూట తీసుకొచ్చి చేశారన్నమాట. తీసుకొచ్చి చేయగానే రాజు కూడా ఉన్నాడు అక్కడే. రాజు, నువ్వు అనుదినం సేవిస్తున్న దేవుడు, నిత్యం నేను సేవిస్తున్న దేవుడు నిన్ను కాపాడతాడు అని ఈ దానియేలుకు ఒక మాట ఇచ్చాడు. అంటే ఎంత నమ్మకం ఈ దానియేలు మీద అంటే అంత నీతి న్యాయగల వారికి దేవుడు తోడుంటాడు అనే భరోసా ఈ దానియేలు విషయం రాజుకు వచ్చింది. అట్లా క్రైస్తవులు మనం కూడా అధికారుల మన్ననలు మెప్పులు పొందాలి, నీతి న్యాయంగా బ్రతకాలి. మనం మరణించిన తర్వాత ఈ రాజ్యానికి వెళ్ళాలనే ఉద్దేశంతో క్రైస్తవుడు బ్రతకడం నేర్చుకోవాలి. అయితే ఇతడు సింహాల బోన్లో వేయబడ్డాడు దానియేలు. సింహాల బోన్లో వేయబడ్డ తర్వాత ఏ సింహం కూడా ఆయన తినలేదు. ఈ రాజుకు ఇతనంటే చాలా ఇష్టం, దానియేలు అంటే చాలా ఇష్టమైన వ్యక్తి. కనుక దానియేలు ఆ దేవుడు కాపాడితే బాగుండు అనుకున్నాడు. ఎట్లా అనుకున్నాడు, రాత్రంతా నిద్రపోలేదంట. ఉదయమేనే వచ్చి, దానియేలు నువ్వు అనుదినం చేస్తున్న దేవుడు నిన్ను కాపాడేనా అని అన్నాడు. అప్పుడు దానియేలు లోపల జవాబిస్తూ, అవును దేవుడా, అవును రాజా, నా దేవుడు నన్ను కాపాడాను, నీ దృష్టికి దోషిని కాను కదా అన్నాడు అన్నమాట. అప్పుడు ఈ దార్యావేషు ఇతని శత్రువులను తీసుకొచ్చి లోపలేమని చెప్పినప్పుడు వారి కుటుంబాల సమేతంగా, ఒక్కడు కాదు, పన్నాగం అనేది ఒక్కడు, కానీ అంటే ఒక్కడంటే అర్థమైందంటే కుటుంబానికి ఒకడు అనమాట. కుటుంబానికి ఒకడు పన్నాగం, చాలా మంది కలిసి పన్నారు పన్నాగము ఇతను చంపేద్దామని. వాళ్ళందరినీ కుటుంబాల సమేత లోపలిచినప్పుడు ఎవ్వరు కూడా మిగిలేదంట. అందరినీ కింద పడకముందే, గుహ అడుగు రాకముందే తినివేసినాడు. అంత ఆకలితో ఉండేవాడు సింహాలు. కానీ ఎందుకు కాపాడే ఈయనను? దేవునికి ప్రథమ స్థానం ఇచ్చినందువలన కాపాడా. కానీ ఈ దినంలో మనం కూడా అలాగే మొండికేసి మనల్ని కూడా సింహాలు తిని కూడా కాపాడుతా అంటే దేవుడు దానియేలు విషయంలో దేవునికి ఉద్దేశం ఉంది కనుక ఆ ప్రణాళిక ప్రకారం చేసినందువల్ల దానియేలును కాపాడాడు దేవుడు. మనల్ని కాపాడకపోయినా మనం మొక్కాల్సిందే, ఎందుకంటే ఈ రాజ్యం కోసం మనం బ్రతకాలి. మనల్ని కాపాడలేదనుకో దేవుడు, ఎందుకు ఆయన దేవుడు కాదు? ఆయన అవునన్నా దేవుడే, కాదన్నా దేవుడే. మనం మన పరిస్థితులకు అనుకూలంగా అనగా కాపాడినా మొక్తం, కాపాడకపోయినా మొక్తం. కాపాడ కాపాడితే ఆయన మహిమ వస్తుంది, కాపాడకపోయినా ఆయనకు మహిమనే. దేవుడు కాపాడినా కాపాడకపోయినా, నీకు తినడానికి ఆహారం ఇచ్చినా, కట్టడానికి బట్టలు ఇచ్చినా ఇవ్వకపోయినా ఆయన అవునన్నా దేవుడే, కాదన్నా దేవుడే. కానీ మనం మాత్రం ప్రథమ స్థానం దేవునికి ఇవ్వాలి. కాపాడడం కాపాడకపోవడం ఆయన చిత్తం. అది ఈయన కాపాడతాడని చెప్పలేదు దానియేలు, నా దేవుడు నన్ను కాపాడతాడండి అని చెప్పలేదు. చనిపోయిన పర్లేదు, ఈ దినం ఈ దినం పరలోకంకి వెళ్ళిపోతా నేను అనుకొని అప్పగించుకున్నాడు. కానీ దేవుడు ఆయన ఆయన నామ మహిమ కోసం కాపాడినందువలన ఈ రాజు దేవుని యొక్క మహిమను చూశాడు. చూసి ఏం చెప్పాడంటే చూద్దాం, దానియేలు గ్రంథం ఆరో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో, ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వచనంలో ఈ విధంగా ఉంటుంది అన్నమాట. దానియేలు గ్రంథం ఆరో అధ్యాయం ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వచనాలు మనం చదవచ్చు. చదివితే అందులో ఈ రాజు ఒక మాట, స్పష్టమైన ఒక శాసనం ఈ మళ్ళీ విడుదల చేస్తారన్నమాట. అంతకుముందు విడుదల చేసిన ఒకటి, ముప్పై రోజులకు ఏ దేవుని మొక్క కూడా మొక్కితే సింహాల గుహలు వేస్తాను. ఇప్పుడు ఇంకొక శాసనం విడుదల చేశారన్నమాట ఈ రాజు. ఏమని? అప్పుడు రాజు దర్యావేషు లోకమంతటా నివసించు సకల జనులకును రాష్ట్రములకును ఆయా భాషలు మాట్లాడు వారికుని ఇలాగు వ్రాయించెను, మీకు క్షేమాభివృద్ధి కలుగును గాక. నా సముఖమున నియమించినదేమనగా నా రాజ్యములోని సకల ప్రభుత్వముల యందుండు నివాసులు దానియేలుకు దేవునికి భయపడుచు ఆయన సముఖమున వణుకుచుండవలెను. ఆయనే జీవము గల దేవుడు, ఆయనే యుగయుగములుండువాడు, ఆయన రాజ్యము నాశనం కానేరదు, ఆయన ఆధిపత్యం తుదమట్టునకుండును. ఆయన విడిపించువాడును రక్షించువాడునై ఉండి పరమందును భూమి మీదను సూచక్రియలు ఆశ్చర్యకార్యములు చేయువాడు. ఆయనే సింహముల నోట నుండి ఈ దానియేలును రక్షించునని రాయించెను. చక్రవర్తి దార్యావేషు అనే వ్యక్తి ఎవరు? చక్రవర్తి. అనేక దేశాలు ఆయన కింద ఉన్నాయి, అంటే అనేక రాజులు ఉన్నారు. ఆ రాజుల మీద ఈయన రాజు, అంటే రారాజు అనమాట. అటువంటి వ్యక్తి ఈ దానియేలు యొక్క దేవుని గురించి ఏం చెప్తున్నాడంటే, ఆ దానియేలు యొక్క దేవునికి భయపరచు ఆయన సమ్ముఖంలో వణుకుచు ఉండాలి అందరూ. రెండవది, ఆయన జీవము గల దేవుడు. ఎవరు ఆయన అంటే ఒక్కడే. దానియేలు మొక్కే దేవుడు ఒక్కడే. జీవం గల అంటే ఎప్పటికీ బ్రతికున్నాడు, అంటే ఎప్పటి నుంచో బ్రతికున్నాడు అనమాట. ఇంకా కూడా బ్రతికుంటాడు అనమాట. ఆయన ఎప్పటి నుంచో బ్రతికున్నాడు అంటే జీవం మిగిలిన వాళ్ళు కాదు అని అర్థం అన్నమాట. ఈ దార్యావేష మొక్కే దేవుడు కానీ దేవుళ్ళు కానీ, అంటే రాజ్యంలో ఉన్న ప్రజలు మొక్కే దేవుళ్ళు కానీ ఎవరు కూడా జీవం కలిగిన వారు కాదు. అంటే వాళ్ళు జీవం లేని జీవోత్సవాలు అనమాట. జీవం లేదు, పేరుకు మాత్రమే అనుకుంటున్నారు కానీ నిజం కాదు. ఈయన జీవము గలవాడు అంటే ఎన్నో సంవత్సరాలుగా ఇప్పటికీ బ్రతికున్నాడు, కోట్ల సంవత్సరాలుగా ఇప్పటికీ దానియేలు యొక్క దేవుడు బ్రతికి ఉన్నాడు, బ్రతికి ఉంటాడు. రెండవ అర్థం ఏంటంటే ఆయన యుగ యుగం ఉండేవాడు, అంటే కోట్ల సంవత్సరాలు ఉండేవాడు ఆయనే. ఎవరు? దానియేలు యొక్క దేవుడు. దానియేలు యొక్క దేవుడు నేను మొక్కే దేవుడు యేసు ప్రభు. దానియేలు మొక్కే దేవుడే నేను మొక్కుతున్నాను. సోదరి సోదరు నువ్వు కూడా మొక్కుతున్నావు, మొక్కకపోతే మొక్కు. ఆయన ఒక్కనే మొక్కు, ఇంకొకరిని మొక్కకూడదు. మొక్కుతే అదే పాపం. వేరే దేవుడి పేరు ఎత్తకూడదు. బైబిల్ చెప్తుంది ఒక్క దేవుడి పేరు ఎత్తాలా. ఆ ఒక్క దేవుడే మనం పుట్టించిన వాడు, ఆకాశం పుట్టించిన భూమిని పుట్టించిన వాడే ఆయన. భూమిని పుట్టించిన దేవుడే మనిషిని పుట్టించాడు. ఆ మనుషులమైన మనం మనం పుట్టించిన దేవుణ్ణి మొక్కాలి. ఆయన సర్వశక్తిమంతుడు. మనల్ని ఒక్కడే పుట్టించాడు, అందరు కాదు. అందరు అవసరం మనకు లేదు. అది పాపము అనుకోవడం పాపము. ఇక్కడ ఆయన యుగ యుగములు ఉండేవాడని ఈ రాజు చెప్తున్నాడు. ఎన్ని రోజులు ఉంటాడంట? యుగ యుగాలు ఉంటాడు అన్నమాట. ఇప్పటివరకు ఉన్నాడు, రాబో దినాలు కూడా ఆయన ఉంటాడు. ఆయన రాజ్యం నాశనం కానేరదు. ఆయనకంటూ ఒక రాజ్యం ఉందంట. ఎవరికి? భూమిని ఆకాశం పుట్టిన దేవుడికి ఇది ఒక పరలోక రాజ్యం అని ఉంది అన్నమాట. పరలోకం అనే ఒక రాజ్యం ఉంది. మనము ఈ భూమి మీద ఉన్న మనం ఈ రాజ్యానికి వెళ్ళడానికి ఇష్టపడి ఇక్కడికి వెళ్ళాలి. ఈ రాజ్యం ఎప్పుడు నాశనం కాదనమాట. అన్ని రాజ్యాలు నాశనం అయిపోతాయి. దార్యావేష రాజ్యం ఒకప్పుడు ఉండింది, ఇప్పుడు లేదు. దార్యావేష రాజ్యం ఒకప్పుడు ఉంది, ఇప్పుడు లేదు. ఒకప్పుడు కొందరు రాజులు లేరు, వాళ్ళ రాజ్యం ఉండేది, ఇప్పుడు లేదు. కానీ ఈ దానియేలు యొక్క దేవుని రాజ్యం అంటే ఈ పరలోక రాజ్యం ఎప్పుడు ఉంటుంది, అది నాశనమే కానీ అటువంటి రాజ్యం గల వాడు. ఆయన ఆధిపత్యం తుదమట్టుకుండును. ఎవరి ఆధిపత్యం? దానియేలు మొక్కే దేవుడి ఆధిపత్యం. అంటే ఒకప్పుడు యెహోవాని పిలువబడ్డవాడు ఇప్పుడు యేసుక్రీస్తుని పిలువబడుతున్నాడు. ఈయన ఆధిపత్యం తుదమట్టుకు అంటే ఇక అంతం లేదన్నమాట. ఈ రాజు యొక్క రాజ్యం ఆధిపత్యం ఎన్ని రోజులు ఉంటుంది? ఈయన బతికిన రోజులు ఉంటుంది. ఈయన రాజ్యం ఉన్న రోజులే ఆధిపత్యం ఉంటుంది, తర్వాత ఉండదు. కానీ ఈయన జీవము గలవాడు. ఎవరు? యేసుక్రీస్తు జీవం గల దేవుడు, ఎప్పుడు చావు లేనివాడు.
మన కోసం పుట్టాడు, మన కోసం చచ్చిపోయాడు, తిరిగి లేచాడు. ఇక ఆయనకి మరలా చావు లేనివాడు. భూ సంబంధంగా దేవుడు అనబడేవారు కూడా పుట్టారు, చచ్చారు, వారు ఇక మరలా లేరు. కానీ పుట్టలేదని చెప్పొచ్చు. ఇతర దేవుళ్ళు అనబడేవారు భూమి మీదనే పుట్టలేదు వారు. వాళ్ళ కోసం ఒక కల్పితాలు కల్పించారన్నమాట. అది త్వరగా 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 వేరే వీడియోలో మీకు చెప్తాను. వాళ్ళు ఎందుకు కల్పితాలు అంటే భూమి మీద ఎన్నో మతాలు ఉన్నాయి, మతాలకు ఎంతోమంది దేవుళ్ళు ఉన్నారు. ప్రతి వాడు కూడా ఒక కల్పితమే. వాళ్ళు పుట్టకపోయినా మన శత్రువు అయిన సాతాను పుట్టినట్లు కొన్ని చరిత్రలు సృష్టించారన్నమాట. వాడు మన శత్రువు అయిన సాతాను, మనుషులు నరకంగా తీసుకోదలిచిన సాతాను కొన్ని చరిత్రలు సృష్టించి పుట్టని వాళ్ళని పుట్టినట్లుగా, పుట్టిన యేసు ప్రభువుని పుట్టలేదన్నట్టుగా వాడు రుజువులు ఇస్తున్నాడు. కానీ మనం ఇంకా రుజువులు తవ్వి వెలికి తీసి నిజమేమిటో తెలుసుకొని బ్రతకాల్సి ఉంది. ఈ రాజు ఇలా చెప్పాడు, ఏమని? ఆయన ఆధిపత్యం తుదమట్టునకుండును, ఆయన విడిపించువాడును రక్షించువాడునై ఉండి పరమందును భూమి మీదను సూచక్రియలను ఆచర్య ఆశ్చర్యకరము చేయవాడు. ఇక్కడ పరమందు అంటే పరలోకం నందు, ఆయన పరమందు ఈ భూమి సూచక్రియలు ఆచర్య ఆశ్చర్యకార్యాలు చేయవాడు. ఎవరు? దానియేలు యొక్క దేవుడు. ఆ దానియేలు యొక్క దేవుడు నేను మొక్కుతున్నా. ప్రియ సోదరి సోదరు, నువ్వు మొక్కుతున్నావా లేదా? ఇంకా ఏ విధంగా మొక్కుతున్నావు? దానియేలుకు వచ్చిన పరిస్థితి నీకు కూడా వస్తే ఈ దినం చనిపోవడానికైనా సిద్ధంగా ఉండు. ఎందుకంటే మంచి రాజ్యానికి వెళ్ళిపోతాం. ఈ దినం మనం చనిపోయిందే అంత మంచి రాజ్యానికి వెళ్ళిపోతాం. అక్కడ ఏ విధంగా బాధ, ఇబ్బంది, ఇరుకులు ఏవి ఉండవు. అక్కడికి వెళ్తే పొరపాటున భూమిని మనం జ్ఞాపకం కూడా చేసుకోము. మరలా పుట్టని ఆలోచన కూడా రాదు. పుట్టనీయరు కూడా ఎవరు కూడా. ఎందుకంటే నిన్ను తీసుకుపోవాలనుకున్న దేవుడు అక్కడికి అక్కడికి చేరిన తర్వాత మరలా పుట్టడానికి ఇంకా ఆయన అవకాశం ఇవ్వాల్సిన అవసరమే లేదు. కానీ మరలా పుడతాం, మరలా చేస్తాం అనేది పచ్చి అబద్ధం. ఇంతవరకు నేను ఎన్నిసార్లు పుట్టానో నాకు తెలియదు. నా పక్కవాడిని అడిగినా, ఎదుటివాడిని అడిగినా, వెయ్యి మందిని కోటి మంది అడిగినా ఒక్కడు కూడా జవాబు ఇవ్వట్లేడు. నువ్వు ఎన్నిసార్లు పుట్టావు ఇప్పటికీ, ఇప్పుడు ఎన్నిసార్లు చచ్చినావు, ఎక్కడెక్కడ పుట్టినావు, పోనీ ఇప్పుడు నా జన్మ ఉంది, ఇంతకుముందు అంటే పాత జన్మలు మర్చిపోవచ్చు, ఇంతకుముందు గత జన్మ అయితే ఉంటుంది కదా. నేను నిన్న ఏ ఊరు నిన్న ఏ ఊరికి వెళ్ళానో నాకు తెలుసు, ఒక ఐదు సంవత్సరాల క్రితం ఎక్కడ ఉన్నానో నాకు తెలుసు, పది సంవత్సరాల క్రితం ఎక్కడ ఉన్నానో తెలుసు, దాదాపు నా వయసు నలభై ఎనిమిది, నేను ఎప్పుడు పుట్టానో తెలుసు, పుట్టిన నుంచి ఇప్పటివరకు ఎక్కడెక్కడ ఉన్నానో నాకు అన్నీ తెలుసు. కానీ ఇంతకుముందు నేను చచ్చిపోయి మరల పుడితే ఏ దేశంలో పుట్టాను, ఏ దేశంలో చచ్చాను, ఎప్పుడు చచ్చాను అనేది మనకు తెలిసింది ఇప్పటికీ ఎవరికీ తెలియదు. అది అంత పచ్చి అబద్ధం, కల్పితం. ఆ కల్పితం నమ్మద్దు. ఇగో ఇంత గొప్ప రాజు చెప్పిన మాట ఏంటంటే, ఆయన జీవం గల దేవుడు, ఇంకొకడు లేట్, ఒక్కడేగా జీవం గల దేవుడు, ఉండువాడు అనువాడు ఒక్కడే. ఆయన యుగ యుగంలో ఉండువాడు. ఎన్ని రోజులు ఉంటాడు? ఎప్పటికీ బ్రతికి ఉంటాడు ఆయన, అంతే. యేసు ప్రభు అనే వ్యక్తి ఒకప్పుడు భూమి పుట్ట మునుపున్నాడు, ఆకాశం పుట్ట మునుపున్నాడు, మనుషులను పుట్టించాడు, భూమిని పుట్టించాడు, ఆకాశం పుట్టించాడు, మనిషిని పుట్టించాడు, మనిషి కోసం ప్రాణం కూడా పెట్టాడు. పెట్టిన వ్యక్తి తిరిగి లేచాడు, ఇప్పుడు ఎప్పటికీ ఉంటాడు.
ఆయన రాజ్యం నాశనం కాదు. అంటే పరలోకమైన రాజ్యం ఇక పొరపాటున కూడా నాశనం కాదు. ఈ భూమి ఒకప్పుడు నాశనం నాశనం అయిపోతుంది, భూమి ఉండదు, కొన్ని రోజుల తర్వాత భూమి ఉండదు, కానీ ఆయన రాజ్యం ఉంటుంది అన్నమాట. ఇంకా ఆ రాజ్యం కోసం మనల్ని పుట్టించాడు దేవుడు. మనం ఆ రాజ్యానికి వెళ్ళడానికి ఇప్పుడే నిర్ణయం చేసుకోవాలి, రేపు ఎల్లుండి కాదు. కులం మనం ఏం కాపాడలేదు, ఏ మతం మనల్ని కాపాడలేదు. కులం ఎందుకు పనికిరానిది, మతం కూడా ఎందుకు పనికిరానిది? దేవుడే పనికి వస్తాడు. ఆ దేవునితో సహవాసమే పనికి వస్తుంది అన్నమాట. దేవుడు దేవుడి సహవాసమే మనిషికి పనికి వస్తుంది. కానీ కుల సహవాసం కానీ మత సహవాసం కానీ పని అయితే భూ సంబంధంగా కుల సహవాసం మత సహవాసం చేయాలి, కానీ మరణం తర్వాత జీవితం కోసం కుల సహవాసం మత సహవాసం పనికిరాదు. కనుక మతాన్ని వదిలిపెట్టాలి, కులాన్ని వదిలిపెట్టాలి, దేవుణ్ణి మాత్రం, ఒక్క దేవుణ్ణి మాత్రం పట్టుకోవాలి. ఒక్క దేవునితో సహవాసం, ఆ ఒక్క దేవునితో నేను సహవాసం చేస్తున్నాను. ఇప్పటికి నేను ముప్పై సంవత్సరాల నుంచి యేసు ప్రభు మొక్కుతున్నాను. యేసు ప్రభు మాత్రమే దేవుడు, ఇంకొకటి కాదని అంతకుముందు తెలుసుకున్నాను. అది నిజమా కాదని ఇప్పటిదాకా వెతుకుతుంటే అదే నిజమని తెలిసింది. ఏది? యేసు ప్రభు మాత్రమే దేవుడు. ఇంకొక విషయం ఏం కనుగొన్నానంటే, ఇతర దేవుళ్ళు అనబడేవారు భూమి మీద నాకంటే చెడ్డ వాళ్ళుగా వాళ్ళు కనబడ్డారు. నాకు నాకంటే మంచి దేవుడు ఎవరు కూడా కనబడ్డారు. అయితే యేసు ప్రభు మాత్రమే నాకంటే మంచివాడిగా కనబడ్డాడు. ఇప్పటి వరకు నేను కూడా వెతుకుతుండగా ఎక్కడ కూడా ఆయన లోపల ఏ పాపము ఏ దోషము ఇప్పటికి కూడా నాకు కనబడలేదు. అంత మంచి దేవుడు, ఒక్కడే దేవుడు. ఈ ఒక్క దేవుని తెలుసుకోనకుండా మనకంటే ఒక శత్రువు ఉన్నాడు, పగవాడు. ఆ పగవాడు రకరకాల దేవుళ్ళను పుట్టించాడు భూమి మీద. రకరకాల విషయాలను కల్పించి మనుషులను మోసం చేస్తూ నరకానికి పట్టుకెళ్తున్నాడు. వాడి మాయలో పడి మనం నరకానికి వెళ్ళకూడదు. శాశ్వత కాలం నరకం ఉంటుంది. మరణం తర్వాత నిజమైన జీవితం ఉంది. ఆ జీవితమే నిత్య జీవం అంటారు. జీవం గల దేవుడు నిత్య జీవం మనకి ఇస్తాడు. జీవం లేని దేవుడు మనకు నిత్య జీవమును ఇవ్వలేరు. ఇంకా ప్రియ సోదరి సోదరుడా, ఇది నమ్ ఈ రాజు చెప్పిన మాట విన్నావు కదా. దేవుడు అనేవాడు జీవం గలవాడు. అంటే దానియేలుకు దేవుడు జీవం గలవాడు. ఆయన రాజ్యం నాశనం కానేరదు, ఆయన ఆధిపత్యము నిత్యము ఉండును. భూమి మీద పరలోక సూచక అద్భుతాలు చేయు దేవుడు. ఈ సోదరి సోదరుడా విన్నావు కదా, క్రీస్తు పూర్వం ఐదు వందల నలభై ఆరు వందల సంవత్సరం మధ్యలో ఈ రాజు ఉండేవాడు. ఈ రాజు ఈ యేసుక్రీస్తు గురించి, అంటే యేసుక్రీస్తు భూమి మీద పుట్టక మునుపు ఆయన పేరు యెహోవా, యెహోవా దూత, యెహోవా వాక్యం పిలువబడిన వాడు. బైబిల్లో మనం చదివితే తెలుస్తుంది, ఆయననే ఈయన మానవునిగా పుట్టాడు. కనుక మనం ఇప్పుడైనా సరే ఇంకా పూర్తిగా యేసు ప్రభు లోబడకపోతే, సాగిలపడకపోతే ఇప్పుడైనా సాగిలపడదాం, లోబడదాం. మనం మతాల మీద కాదు, కులాల మీద కాదు ఆధారపడాల్సింది, దేవుని మీద. అనగా భూమిని ఆకాశం సృష్టించిన, మనిషిని సృష్టించి మనిషి మీద ప్రాణం పెట్టిన దేవుని మీద ఆధారపడదాం. అప్పుడు మన పరలోకం నిత్య జీవము, కోట్ల సంవత్సరాలు సుఖము క్షేమం మనకు దొరుకుతుంది. ఇట్టి భాగ్యం మనందరికీ దేవుడు దయచేయును గాక. ఆమేన్.
ఇంతవరకు ఓపికతో విన్నందుకు మీకు అందరికీ కృతజ్ఞతలండి. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా లేటెస్ట్ వీడియోల కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.